ఏమంటారు? పవన్ కళ్యాణ్ పర్యటనలు చేసినప్పుడు లేకపోతే సినిమాలు రిలీజ్ అయినప్పుడు కూడా ఇలాంటి ఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు మేము రోడ్ షోలు చేస్తే వచ్చే నష్టం ఏంటి అనేది వైఎస్ఆర్సీపీ ప్రశ్న.
ఏదన్నా సభ చేసినప్పుడు లేదంటే ఏదన్నా కార్యక్రమం చేసుకున్నప్పుడు పార్టీ కార్యక్రమాలు కొన్ని విధి విధానాలు అనేది ఉండాలి. ఆ విధి విధానాలు అనేది జగన్మోహన్ రెడ్డి గారు లేవని చెప్తాం మేము. ఎందుకంటే మా పార్టీలో కొన్ని విభాగాలు ఉంటాయి. ప్రోగ్రామ్ కమిటీ అని, వాలంటరీ కమిటీ అని. ఎక్కడికి వెళ్ళినా కానీ కొన్ని వేల మంది వాలంటీర్స్తో పాటు ఓ రక్షణ కవచంలాగా ఎక్కడికి వెళ్ళినా కానీ పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటూనే ఉంటారు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు రాష్ట్ర స్థాయి ఉండొచ్చు, జిల్లా స్థాయి ఉండొచ్చు, నియోజకవర్గ స్థాయి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఒక కార్యక్రమం చేసినప్పుడు విధి విధానాలు అనేది ఉండాలి. అవన్నీ తూచా తప్పకుండా పాటించేది Janasena పార్టీ. అవన్నీ లెక్కలోకి పరిగణనలోకి తీసుకోకుండా చేసేవాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చెప్తున్నారు ఇందాక నుంచి సింగయ్య విషయం ఏం జరిగిందండి? సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తికి విగ్రహావిష్కరణకి వెళ్ళి వస్తే నిర్దాక్షిణ్యంగా పార్టీ కార్యకర్త అని చెప్పేసి తెలియకుండా రోడ్డు పక్కనే ఇసిరి పడేశారు. మీడియాలో ఆ వీడియోలో ఎవరో సోషల్ మీడియాలో పెడితేనే కదా దాని గురించి రభస మొదలయ్యి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇదంతా చేశారు. మరి మా భవిష్యత్తు ఏంటనేది మాకు తెలుసు. ఇందాక సురేష్ గారు ఒక మాట అన్నారు, కాకినాడలో విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు కార్యకర్తలు చనిపోతే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోలేదన్న. మా పార్టీలో క్రియాశీలక సభ్యత్వం అని చెప్పేసి ఒకటి ఉంది. పార్టీ కార్యకర్తల కోసం 5 లక్షల రూపాయలు, అది మేము చూసుకుంటాం. అది కాక ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు సంఘటనలు ఆ లోకల్గా ఉన్న సమన్వయకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వచ్చినా కానీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ వాళ్ళ కుటుంబ పోషణ కానీ మొత్తం అంతా పార్టీ చూసుకుంటూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ సురేష్ గారికి తెలుసు. కానీ వాళ్ళ రోజున వైఎస్ఆర్సీపీలో ఆయన మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. సో Janasena పార్టీ అనేది విధి విధానాలతో ప్రాంతీయ భేదం లేకుండా చాలా చక్కగా ఉంది కాబట్టి వాళ్ళ రోజున మేము కూటమిలో ఒక భాగం అయ్యి ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్నాము. దీని గురించి పక్కన పెట్టేస్తే మనం టాపిక్లోకి వస్తామమ్మా. పీపీపీ విధానం ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎంత విషం కక్కుతున్నారంటే కూటమి ప్రభుత్వం మీద ప్రజల్ని చాలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. పీపీపీ విధానం అనేది పూర్తిగా తెలుసుకోను, లేదంటే దాని గురించి పూర్తి అవగాహన ఉంటేనో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది ఆ విధానాన్ని విమర్శించే వాళ్ళు ఉంటారు, దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి పూర్తి విరుద్ధం. ఎందుకంటే ఆ మాట మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్హత లేదనే చెప్తానమ్మా. ఎందుకంటే కాలేజీలు పెడితే బాగుంటుంది అని చెప్పేసి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి కాలేజీలకు శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి. 8,480 కోట్లు ఖర్చు అవుతూ ఉండంటే ఏదో హడావుడిగా 5 కాలేజీలు శంకుస్థాపన చేసి రంగులు వేసేసి మొత్తం అంతా చేసి ఏదో పూర్తి అయిపోయింది అన్నట్టుగా 2,200 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ ఈ కాలేజీలు తగ్గి మొత్తం 10 కాలేజీలు పూర్తి చేయడానికేమో చాలా సమయం పట్టేసరికి ఇవాళ రోజున కాంట్రాక్టర్లకు కూడా బకాయి పెట్టేసి చేసుకున్నారు. మరి ఇవాళ రోజున పీపీపీ విధానం గురించి మీరు ఇన్ని మాట్లాడుతున్నారు. పీపీపీ విధానం అనేది మేము కన్స్ట్రక్షన్ కోసము, లోపల ఎక్విప్మెంట్ కోసము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, వీటి కోసం మేము తీసుకుంటున్న సపోర్టింగే మాత్రమే. అంతేగాని ఈ కాలేజీలన్నీ ప్రైవేట్ ప్రకారంగా చేస్తూను ప్రైవేటు వ్యక్తులు ఆధీనంలోకి వెళ్ళిపోతాయని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ కన్వీనర్ కోటాలో 50%, 42% ఉండేది 50%. ఈ 50%ని ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ ఇవాళ రోజున కేంద్రం నుంచి తీసుకొని చాలా మేలు చేసే విధంగానే చేస్తున్నారు. దీనివల్ల పేదలకు కూడా రేపు పొద్దున్న భవిష్యత్తు ఉంటుంది, మంచి అత్యాధునిక వైద్య పరికరాలతో పాటు మంచి వైద్యం అందించవచ్చు, బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇవాళ రోజున పీపీపీ విధానం తీసుకున్నారు. ఇక్కడ కన్వీనర్ కోట అంటే ఒక చిన్న మాట వచ్చింది. ఇదే కన్వీనర్ కోటాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇష్టారీతిన వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి ఆ 50% ఉన్న మెడికల్ సీట్లు మీరు పంచుకున్న దాఖలాలు మీరు మర్చిపోయి ఉంటారు. మేము మా కర్మ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత కూటమి పార్టీ రావడం, మీరు మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉండడం, మీకు మేము సమాధానం చెప్పుకోవడానికి ఇట్లాంటి డిబేట్లు వేదిక మేము పంచుకోవడం అనేది మాకు దినచర్య అయిపోయింది అన్నమాట. మీరు చేసి మొత్తం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసి, అంధకారంలో నెట్టేసి, రాష్ట్ర అభివృద్ధి గండి కొట్టేసి, మీకు ఆ టైంలో బ్యాంకులు కూడా మీకు అప్పులు పాలైపోయిన రాష్ట్రాన్ని బ్యాంకులు కూడా మీకు బకాయిలు ఉన్నాయి, మేము మీకు అప్పు ఇవ్వడం కుదరదంటే చివరాఖరికి మీరు ఇట్లా అప్పులు పెట్టడానికి కాలేజీలు స్థలాలు కూడా మీరు తాకట్టు పెట్టడానికి కూడా మీరు సిద్ధపడ్డారు. అది నిజం కాదని చెప్పేసి ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలరా? కానీ చివరి క్షణాన, ఎన్నికల క్షణాన ఇది జరగబట్టి ఇవాళ రోజున అది జరగలేదు. ఇవాళ రోజున మొత్తం మీరు చేసి మొత్తం విషయం అంతా గుడ్డగాల్సి ముఖం మీద కప్పినట్టుగా కూటమి ప్రభుత్వం మీద మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీరు అది మాట్లాడేటప్పుడు మీకు మీరుగా అనుకొని మీరు ఏ విధంగా న్యాయం చేశారో ప్రజల పక్షాన అని చెప్పేసి అని అన్నారు. మీరు ఇంకో మాట అన్నారు సురేష్ గారు, ప్రజల్లో మమేకం అవుతారనే ఉద్దేశంతో కట్టడి చేస్తున్నారు. ప్రజలతో జగన్మోహన్ రెడ్డి గారిని మమేకం అవ్వడానికి అక్కడ కట్టడి చేసేది ఏం లేదండి. మీకు ఆల్రెడీ ఒక రిజల్ట్స్ ఇచ్చారు, మీకు ఒక ప్రోగ్రెస్ కార్డు ఇచ్చేశారు, మిమ్మల్ని ప్యాలెస్ చార్ట్ను కూర్చోమన్నారు. 11 మార్కులు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్ చార్ట్ను కూర్చోమన్నారు. ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పరదాల చాటును తిరిగారు. ఇవాళ రోజున ఏదో ప్రజల మీద ఏదో వల్లమాలిన ప్రేమ ఉన్నట్టుగా ఇట్లాంటి అసెంబ్లీకి రాకుండా ప్రజల మధ్య తిరుగుతూ ప్రేమ, కపట ప్రేమ అనేది ఒకటి చూపిస్తున్నారు. అంతేగాని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు దిగినంత మాత్రాన కూటమి మీద అయితే ఏం జరిగేది లేదండి. ఎందుకంటే కూటమి పార్టీ అనేది పారదర్శకంగా మేము ముందుకెళ్తున్నాము, ప్రజాక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం వెళ్తున్నాం. మీరు తట్టమట్టి అయిన
రైట్.
రోడ్లు కూడా ఇవాళ రోజున రాష్ట్ర అభివృద్ధి ప్రకారంగా ప్రగతి పదంలో మేము ముందుకు దూసుకెళ్తున్నామని మేము చెప్తున్నాం.